మలేషియాలో హైవేస్ మీద వెళ్ళేటప్పుడు చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి అక్కడ వారు దీన్ని షాల్లాగా కప్పుకుంటారు అలాగే కొంతమంది వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ చుట్టూ కూడా కట్టుకుంటారు ఇది చాలా శక్తివంతమైనది Like this girl, come here. Huh? This girl was having some kind of a pain. Hmm. This yeah. girl, what pain you were having? Menopause. At menopause that age, okay, every woman will go to menopause. And then, it's so difficult because the hormones are not balanced. The change mm -hmm. is so big. Mm -hmm. mm -hmm. Every woman will go through this issue. Mm -hmm. So what she does is, she has pain and she put the badge. लेकिन ये जीरो ये जो बैच लगाए हैं वुमंस वो पहनते हैं सो वुमंस बैच स्पेशली फॉर वुमेन दिस तो नॉर्मल बैच द वुमन बैच टू रिवोक ऑल मेमोरी इमोशन एंड टू पुट अ बैच द पेन बिकम्स जीरो दैट्स व्हाट शी सेड और ना तो प्रॉब्लम जो होते हैं उनके लिए ये बैच बन आते हैं मोस्टली मेनोपॉज के समय बहुत सारे के लिए और नहीं था और नहीं था चलो तो यू कैन डू दिस थिंग टू डू द ब्लेसिंग फॉर योरसेल्फ ओके इट रंडी मैडम ఈమె అంటే శ్రీనిధి మేడం ఏదో నొప్పితో బాధపడుతున్నారు మీరు ఏ నొప్పితో బాధపడుతున్నారు మేడం నాకు చెస్ట్ దగ్గర కొద్ది కడుపులోనూ నొప్పిగా ఉన్నది అది మెనోపాజ్ సమస్య వల్ల వచ్చిన సమస్య వయసు ఆధారంగా వచ్చే మోనోపాజ్ దశ ప్రతి స్త్రీ కూడా ఈ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ దశలో స్త్రీలు బ్యాలెన్స్డ్గా ఉండలేరు అలాగే చాలా రకమైన ఇతర సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు శ్రీనిధి మేడం ఉమెన్స్ బ్యాడ్జీని పెట్టుకున్నారు అది పెట్టుకోగానే ఆమెకి ఉన్న నొప్పి జీరో అయిపోయింది ఇది స్త్రీల కోసం ప్రత్యేకంగా చేసిన బ్యాడ్జీ ఇది ఇది స్త్రీలు ఎదుర్కొనే సమస్యలైన ఎమోషన్స్ ఇతర సమస్యలకు బాగా పనికొస్తుంది ఈ బ్యాడ్జ్ పెట్టుకున్న తర్వాత తక్కువ సమయంలోనే వారు వారు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడగలరు ఈ బ్యాడ్జ్ పెట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా బ్లెస్సింగ్స్ కొంత సాంగ్ ఉంటుంది కదా అది ప్లే చేసుకుంటే ఇంకా మంచిగా జరుగుతుంది